ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి రోహిణి వాళ్ళ నాన్న విషయంలో అతిపెద్ద నిర్ణయం తీసుకుంటుంది. చూడు రోహిణి, మీ నాన్న మలేషియా జైల్లో ఉన్నారు. తను బయటికి రావాలి అంటే నువ్వు పూజలు చెయ్యాలి, వ్రతాలు చెయ్యాలి. దేవుడు అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఆయన మలేషియా జైలు నుండి బయటపడతారు అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి మా అత్తయ్య 18 రోజులు వ్రతం చెయ్యాలా? అలా కుదిరే పని కాదే. నాన్ వెజ్ తినకూడదు, అలాగే భార్యాభర్తలు విడిగా ఉండాలి, గుడికి ప్రతిరోజు 2 పూట్ల వెళ్ళాలి, అమ్మో అని అనుకుంటుంది. ఇక ఏమీ చేయలేక కుటుంబ సభ్యులందరూ గుడికి చేరుకుంటారు ప్రభావతి మాట ప్రకారం. ఇది ఇలా ఉండగా బాలు కరెక్ట్గా మనోజ్ లవరైన కల్పనని కారులోని తీసుకుని వస్తూ ఉంటారు కదా. ఇంతలో మీనా ఫోన్ చేసి ఇక రోహిణి విషయంలో ప్రభావతి తీసుకున్న నిర్ణయాన్ని చెప్తారు. అంటే నేను గుడికి రావాలన్నమాట, వస్తున్నాను అని చెప్పి ఇక మనోజ్ లవరైన కల్పనతో చెప్తూ ఉంటారు. మేడం, రేపటి నుంచి నేనే మీకు ట్యాక్సీ డ్రైవర్గా ఉంటాను కదా, నాకు ఒక్క 5 నిమిషాలు టైం ఇస్తారా, గుళ్ళో దర్శనం చేసుకుని వస్తాను అనగానే సరే, ఎందుకంటే ఇండియాలో నాకు వారం రోజులు పని ఉంది, అలాగే ఇక్కడ నేను ఒక స్థలం కొన్నాను, దాని అగ్రిమెంట్ పూర్తయిపోతే వెళ్ళిపోతాను, ఈ వారం రోజులు నువ్వే నా డ్రైవర్గా ఉండాలి అని అంటుంది మనోజ్ లవరు కల్పన. ఇక గుడికి తీసుకుని వస్తారు తనని. కారులోనే కూర్చోండి మేడం, దైవ దర్శనం చేసుకుని వస్తాను అని చెప్పి కారు గుడి ముందు ఆపి బాలు గుడికి చేరుకుంటారు. ఇటువైపు రోహిణిని శృతి మీనా చూస్తూ ఉంటారు. రోహిణి బాధపడద్దు, అత్తయ్య మంచి నిర్ణయమే తీసుకున్నారు. నిజం చెప్పాలి అంటే దేవుడిపై భారం వేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి అని అంటూ ఉంటుంది మీనా. మీనా చెప్పింది కరెక్టే రోహిణి, నువ్వు ఈ వ్రతం చేశావంటే నీ సమస్య తీరిపోతుందేమో, కెనడా వెళ్ళవలసిన మనోజ్ కెనడా వెళ్తారు అని అంటుంది శృతి. ఏమో నా బొంద, నేనొకటి అనుకుంటే దైవం ఒకటి తలిచినట్టు మా అత్తయ్య నాతో ఇలా వ్రతం చేయించి గుడి చుట్టూ తిప్పుతుంది అని అనుకోలేదు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇక మనోజ్ రా రోహిణి, అమ్మ చెప్పినట్టే వినాలి అని చెప్పి ఇక గుడి లోపలికి అందరినీ తీసుకుని వస్తూ ఉంటారు. బాలు కూడా వస్తూ ఉంటారు గుడి లోపలికి. ఇటువైపు ఏంటమ్మా, ముందు ముఖానికి పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకోవాలి మీనా, తన ముఖానికి బాగా అమ్మవారిలాగా పసుపు రాయి అనగానే సరే అత్తయ్య అని చెప్పి ఇక రోహిణి ముఖానికి చక్కగా పసుపు రాసి కుంకుమ పెడుతుంది. ఇక ఒక పసుపు పట్టు చీర కూడా కడతారు ఇక రోహిణికి. నేను ఇప్పుడు అమ్మోరి తల్లిలా ఉన్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇక బాలు వస్తారు. ఓ ఏంటి అమ్మావతి, నేను వచ్చాను, నువ్వు సైలెంట్ అయిపోయావు అనగానే, ఒరే ఇది గుడి, ప్రశాంతంగా మేము అనుకున్న మొక్కు తీరాలి. రోహిణి వాళ్ళ నాన్న కోసం ఇదిగో వ్రతం పట్టింది, ఇక వ్రతంలో భాగంగానే గుడిలో అన్ని చేయిస్తాను, నువ్వు ఎక్కువగా వాక్కుండా దర్శనం చేసుకుని పో అని అంటుంది. అయ్యో, ఇంతకాలానికి నువ్వు మంచి పని చేస్తూ ఉంటే నేనెందుకు అడ్డొస్తాను అమ్మావతి, పార్లరమ్మ, ఈ అమ్మవారు నిజంగా దైవగల అమ్మగారు, ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. గుడి ముందు ముష్టెత్తుకునే పని ఉండదు ఇలా నువ్వు నోములు వ్రతాలు చేస్తే అనగానే, ఒరే నీ ముష్టిగోల ఎందుకురా ప్రతిసారి అంటావు అనగానే, మీనా ఈ గుడే కదా మనోజ్ అడుక్కున్న గుడి అనగానే అవునండి అని అంటుంది మీనా. ఇది ఇలా ఉండగా కారులో ఉన్న మనోజ్ లవర్, ఏంటి ఇతను ఇంకా రాలేదు, ఒక ఫోన్ కాల్ చేసుకోవాలని చెప్పి ఇక కారులోండి బయటికి దిగి ఫోన్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా మనోజ్ కూడా ఫోన్ రావడంతో గుడి మెట్ల కిందకి వస్తూ ఉంటారు. మనోజ్ని చూస్తుంది ఇక మనోజ్ లవర్ కళ్యాణ్ కల్పన. అమ్మో మనోజ్ ఏంటి ఇక్కడున్నాడు, నిజంగా ఈ గుడికి నేను అనుకోకుండా వచ్చానా? మనోజ్ని మోసం చేసి 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయి ఇప్పుడు ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. మళ్ళీ మనోజ్ కనిపిస్తే నన్ను అడుగుతాడేమో, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక గబగబా కారు లోపలికి వెళ్ళిపోతుంది మనోజ్ లవర్ కల్పన. ఇక మనోజ్ బాలు కారు దగ్గరికే వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఒరే ఏం చేయను, నేను ఒక ఆమె చేతిలో మోసపోయానురా, కానీ ఇప్పుడు కెనడా వెళ్ళే అవకాశం వచ్చింది. ఒక 14 లక్షల రూపాయలు నాకు వస్తే ఖచ్చితంగా కెనడా వెళ్ళిపోతాను జాలీగా, ఎందుకంటే నాకు 3 డిగ్రీలు ఉన్నాయి. నన్ను మోసం చేసిన నా లవర్ కనిపిస్తే బావుండు అని చెప్పి అంటూ ఉంటాడు మనోజ్ తన ఫ్రెండ్తో ఫోన్లో. ఇక ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. అంటే 14 లక్షల రూపాయలు పెట్టి కెనడా వెళ్ళాలనుకుంటున్నాడా మనోజ్? పాప నేను మోసం చేశాను, ఎలాగైనా నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, తన డబ్బుతో నేను జల్సాగా హ్యాపీగా కెనడాలో ఉద్యోగం సంపాదించాను, ఇక్కడ ప్రాపర్టీస్ కూడా నేను కట్టుకుంటున్నాను. కానీ ఇప్పుడు మనోజ్ని చూస్తే జాలేస్తుంది. అయినా మనోజ్ ఇందాక కార్ డ్రైవింగ్ చేసిన అతను ఏమైనా చుట్టాలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటువైపు కళ్యాణి కరెక్ట్గా బాలు వస్తారు. ఒరే మనోజ్ ఏంట్రా ఎక్కడున్నావు? అమ్మ పైన ఉంది కదా, నువ్వేం చేస్తావు? అక్కడ మొక్కులు పూర్తవ్వాలి, వెల్లెళ్ళు సహాయం చెయ్యి అనగానే, ఒరే మొక్కులేమో కానీ నా కెనడా వెళ్ళడానికి పాపం అమ్మ కష్టపడుతుంది అనగానే, అమ్మ కష్టపడుతుంది కానీ నువ్వు కష్టపడలేవు. ఇంకొక విషయం తెలుసా, నువ్వు ఖచ్చితంగా కెనడా వెళ్తావులే, నాకు తెలిసిన మేడం ఒక ఆమె ఉంది, ఆమెతో అనగానే ఇక అవునా 14 లక్షలు లేకుండా వెళ్ళిపోతానా అని అంటారు. 14 లక్షలంటే తర్వాత రేపు చెప్తాలే, అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి కార్ డోరు తీసి ఇక అక్కడి నుండి కల్పనని తీసుకువెళ్తూ ఉంటారు. కల్పన అమ్మయ్య టెన్షన్ తీరింది అని చెప్పి అన్నట్టు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, తనెవరు అని అడుగుతుంది. ఆయన ఇందాకంతా నేను చెప్పాను కదా, వాడే మలేషియా కెనడా వెళ్ళడం కోసం పాపం గుడి చుట్టూ పొర్లు దండాలు తిరుగుతున్నాడు. అలాగే వాడు మా అన్నలే అనగానే, అంటే మనోజ్ తను అన్నయ్య అంటే బాలు అంటే ఇతనేనా? అమ్మో అనుకోకుండా ఈయన కారే ఎక్కాను. రేపటి నుండి నా ప్రాపర్టీ విషయంలో తననే రమ్మన్నాను. లేదు లేదు ఇక ఈ కార్ని బుక్ చేయకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక్కడ ఆపేసే అని అంటుంది. అదేంటి మేడం మీరు వేరే ప్లేస్కి రీచ్ అవ్వాలి కదా అని అంటారు. ఇక్కడ మా ఫ్రెండ్ ఉంది, తనతో పాటు వెళ్తాలే నువ్వు అనగానే రేపు మార్నింగ్ కల్లా మీకు ఫోన్ చేస్తాను మేడం అని అంటారు బాలు. సరే సరే అని అంటుంది కల్పన. ఇక డబ్బులిచ్చి అమ్మో ఇప్పుడు నేను ఆ ప్లేస్కి వెళ్తే బాలుకు తెలుస్తుంది. ఒకవేళ మనోజ్ బాలు అన్నతమ్ములు కాబట్టి నేను వాళ్ళకి అన్యాయం చేశానని ఇద్దరు నా మీద ఇక కక్ష కడతారు, పోలీస్ స్టేషన్లో పెడతారు. అందుకే ఇక్కడ దిగిపోయాను అని అనుకుంటుంది కల్పన. ఇది ఇలా ఉండగా పాపం రోహిణితో గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టించి ఇక ఒక పూటే ప్రసాదం తిని ఇంకో పూట భోజనం చేసి ఆకుకూరలు మాత్రమే అంటే వెజిటబుల్స్ మాత్రమే తినాలని అన్నీ పాపం ప్రభావతి చెప్తుంది వాళ్ళ నాన్న కోసం. ఇక గుడి పని పూర్తయ్యాక ఇంటికి వస్తారు. ఇటువైపు శృతి, ఆంటీ పాపం రోహిణి ఈ ఒక్కరోజే కదా రేపటి నుండి అనగానే, లేదమ్మా 18 రోజులు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్, రోహిణి నీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఒరే రోహిణిని ముట్టుకోవద్దు, దూరంగా వెళ్ళు అని అంటుంది ప్రభావతి. ఏంటమ్మా ఇది, రోహిణి నా భార్య కదా అనగానే, ఇప్పుడు తను వ్రతంలో ఉంది, ఈ పూజలో భార్యాభర్తలు దగ్గరగా ఉండకూడదు, వెళ్ళు అనగానే ఇంతలో మీనా నవ్వుకుంటూ ఉంటుంది లోపలే. ఇక మనోజ్ అంటారు, రోహిణి నీకు విషయం చెప్పాలి, అర్జెంటుగా నేను ఒక దగ్గరికి వెళ్తున్నాను అనగానే సరే అని చెప్పి అంటుంది. ఇక మనోజ్ ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తూ ఉంటే కరెక్ట్గా కల్పన తన ఫ్రెండ్తో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను చూస్తున్నది నిజమా అబద్ధమా? కల్పన అయినా వెతుకుతున్న తీగ కాలుకి తగిలినట్టు. లేదు లేదు, ఇది కలే, నిజం కాదు. ఒరే మనోజ్ మోసపోవద్దు, మోసం చేసిన అమ్మాయి ఎదురుగా వస్తూ ఉంటే తనే కనబడుతున్నట్టు నువ్వు ఎందుకు ఊహించుకుంటున్నావు అనగానే ఇంతలో కరెక్ట్గా కల్పన తన ఎదురుగా నిలబిస్తుంది. హాయ్ మనోజ్ అనగానే, ఏ ఎవరు నువ్వు? అచ్చం నా కల్పనలా కనిపిస్తున్నావు. ఎంతైనా ఫస్ట్ ప్రేమించాను, మోసం చేసింది, కానీ ఆ మోసాన్ని గుర్తుపెట్టుకోలేదు, తన ప్రేమనే గుర్తుపెట్టుకుంటున్నాను అనగానే మనోజ్ నేను నిజంగా నీ కల్పననే అనగానే, ఏ నువ్వా, నన్ను మోసం చేశావు కదా, ఇప్పుడేంటి ప్రేమగా మాట్లాడుతున్నావు అనగానే మనోజ్ అప్పటి నుండి ఇప్పటిదాకా నా పైన ఇంత ప్రేమ పెట్టుకున్నావా? నిజంగా నేను నిన్ను మోసం చేశాను, తప్పు చేశాను, ప్లీజ్ మనోజ్ నన్ను క్షమించు అనగానే, నిన్ను క్షమించాల్సిన అవసరం నాకు లేదు, నా డబ్బులు కొట్టేశావు కాబట్టి ఆ డబ్బులు ఇచ్చేసే, నేను కెనడాలో సెటిల్ అవుతాను అనగానే, ఓ నువ్వు కెనడా వెళ్ళాలనుకుంటున్నావా? నేను కూడా కెనడా వెళ్ళాను కదా, నీ వల్లే కదా ఇప్పుడు నేను కెనడాలో మంచి ఉద్యోగం సంపాదించుకున్నాను, ఇక్కడ ప్రాపర్టీస్ కూడా కొనుక్కున్నాను అని అంటుంది. ఓ నన్ను మోసం చేసి నువ్వు బాగుపడ్డావు, నేను మాత్రం అడుక్కు తింటున్నాను. చూడు కల్పన, ఒకే ఒక్క పోలీస్ కంప్లైంట్ ఇచ్చానంటే నువ్వు పోలీస్ స్టేషన్లో ఉంటావు, నా డబ్బులు నాకు రికవరీ అవుతాయి. కానీ నువ్వు ఆడపిల్లవి, అలాగే అంతకుముందు నా లవర్వి అని అంటూ ఉంటారు మనోజ్. చూడు మనోజ్, ఇప్పుడు నా ప్రాపర్టీ అంతా నీకే చెందుతుంది. నీకు పెళ్లి కాలేదు కాబట్టి మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఇద్దరం కలిసి కెనడా వెళ్ళిపోదాం, ప్రశాంతంగా అక్కడ జాబ్ చేసుకొని హ్యాపీగా బ్రతుకుదాము అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? నా 40 లక్షలు నాకు ఇవ్వు అని అంటారు మనోజ్. నా దగ్గర 10 కోట్లు ప్రాపర్టీ ఉంది, నీ దగ్గర 40 కోట్లు 40 లక్షలు తీసుకొని నేను చాలా సంపాదించాను, అది నీకోసమే అనుకోవచ్చు కదా అనగానే, అయితే ఇప్పుడేమంటావు? మనిద్దరం పెళ్లి చేసుకుంటే నువ్వు నేను కెనడా వెళ్ళిపోవచ్చు అంతే కదా అనగానే, అంతే మనోజ్, ఎవరైనా ఏం చేస్తారు? మోసం చేస్తేనే బాగుపడతారని కొంతమంది, కష్టపడి పైకి వస్తే బాగుపడతారని కొంతమంది. నేను రెండో టైపు, కానీ అప్పుడు నిన్ను మోసం చేశాను, కానీ ఇప్పుడు నిన్ను మోసం చేయను అని చెప్పి అంటుంది కల్పన. అమ్మో, ఈ కల్పన ఏంటి నన్ను మాయ చేస్తుంది? నా 40 లక్షలు నాకు ఇచ్చేదాకా డ్రామా వేస్తే పర్వాలేదు, రోహిణితో నాకు పెళ్ళయిందని తెలిస్తే ఇక ఇది ఇక్కడి నుండి తప్పించుకుంటుంది. అందుకే నాకు పెళ్ళి కాలేదని నేను కల్పనకి చెప్పి నా డబ్బులు నేను తీసుకోవాలి అని అనుకుంటారు మనోజ్. ఇది ఇలా ఉండగా పాపం రోహిణిని ఒక పెద్ద ఆకు ముందు కూర్చోపెడుతుంది ప్రభావతి. ఏ మీనా, రోహిణి కోసం అన్నీ స్పెషల్గా వెల్లుల్లిపాయి ఉల్లిపాయ కలపకుండా నెయ్యితోనే తాలింపు పెట్టినా అన్ని వంటలు చేశావు కదా అనగానే, చేశానత్తయ్యా అని అంటుంది. ఇంతలో ఇక బాలు వస్తారు. అమ్మావతి, ఒక్క పాలరమ్మకే ఈ వ్రతం కదా, అందరం చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఎగ్గు, అలాగే ఫిష్, ఫ్రాన్సు ఇవన్నీ తినచ్చు కదా అనగానే, కావాలని ఈ బాలు నాతో ఆడుకుంటున్నాడు, ఏం చేయాలి? చనిపోయిన నాన్న కోసం నేను వ్రతం చేయడం ఏంటి, నా బొంద అన్నట్టు కారం ఉప్పులు కూడా తగ్గించి వండావు కదా అనగానే, వంట చేశానత్తయ్య, అన్నీ ఇక్కడ పెడుతున్నాను, మీరే వడ్డించండి అని అంటుంది మీనా. పాపం రవి శృతి ఇద్దరు రోహిణి వైపు చూస్తూ ఉంటారు. ఇక రోహిణి ఆ ఉప్పులేని చప్పిడి ఆకుకూరలు అలాగే వెజిటేబుల్స్ అన్నీ ఇక ప్రభావతి పెడుతూ ఉంటుంది. తను మాత్రం పాపం తినలేక తింటూ ఉంటుంది. ఈ మనోజ్ ఎక్కడికి వెళ్ళాడో, ఎవరినో కలుస్తానన్నాడు. ఆ తన గర్ల్ ఫ్రెండ్ని వెతికి పట్టుకోవాలని నేను ఆలోచిస్తే నాకు అత్తయ్య ఈ వ్రతం చేయమంటున్నారు అని చెప్పి అనుకుంటుంది రోహిణి. ఇక సత్యం అంటారు, లేదు బాలు, మనం అందరం తినచ్చు, ఒక్క మన కోడలు రోహిణిని తినకూడదు అనగానే, అలా అయితే మీనా అర్జెంటుగా నాకు చేపల పులుసు చెయ్యి అనగానే, అవును మీనా నాకు మటన్ బిర్యానీ చేయవా అని అంటుంది శృతి. వదిన నాకు చికెన్ ఫ్రై చెయ్యి అనగానే, అమ్మో హోటల్లో ఐటమ్స్ అన్నీ వీళ్ళ ముందే ఉన్నాయి, అత్తయ్య వాళ్ళ నాన్ వెజ్ గురించి మాట్లాడుతూ ఉంటే నేను ఇక్కడ ఎలా భోంచేస్తాను అనగానే, అమ్మా వాళ్ళు ఎంత చెప్పినా నీ మనసు నిగ్రహంగా ఉండాలి, మీ నాన్న జైలు నుండి బయటికి రావాలి, తిను అని అంటుంది ప్రభావతి.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక బాలు కల్పన ఫోన్ చేస్తుందేమోనని ఫోన్ ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంటి, కెనడా వెళ్తానని, కెనడా నుండి వచ్చానని ఎన్నో కబుర్లు చెప్పింది, ఇప్పుడు స్విచ్ ఆఫ్ పెట్టింది, నాకెందుకులే, గిరాకీ లేకుండా ఉంటుందా ఏంటి అని చెప్పి బాలు గిరాకీ కోసం కారులో వెళ్తూ ఉంటారు. ఇటువైపు మనోజ్ ఇక వస్తూ ఉంటారు. ఏరా మనోజ్, ఇన్నాళ్ళ ఇంటర్వ్యూలకి వెళ్ళావు, ఇప్పుడు పార్లరమ్మ వ్రతం పట్టింది, నువ్వేమో రోడ్డు మీద తిరుగుతున్నావు, ఏంటి సంగతి అనగానే, ఏం లేదురా, నేను ఇక్కడ ఒక హోటల్కి వెళ్తున్నాలే అనగానే, హోటల్కా? హోటల్లో మళ్ళీ చేరావా, బేరర్గా చేరావా, తుడుచుకునేదా అనగానే, నోర్ముయ్, నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను వెళ్ళు అని అంటారు. ఒరే, ఈసారి మునిగిపోకుండా పైకి తేలుతూ ఉండు, 14 లక్షల గురించి ఎవరినైనా ప్రాధాయపడుతున్నావా అని అంటారు. వీడికి అన్నీ ముందే తెలిసిపోతాయి అని అనుకుంటారు మనోజ్. లేదులే నువ్వు వెళ్ళు అని అంటారు. ఇక అక్కడి నుండి బాలు వెళ్ళిపోతారు. ఇక మనోజ్ హోటల్లో ఉన్న తన లవర్ అయిన కల్పనని కలుస్తారు. ఏంటి మనోజ్ ఇంత లేట్ అయింది, నైట్ అంతా నాకు చాలా భయం అనిపించింది తెలుసా, నిజం చెప్పాలంటే ఇండియా మనది అయినా సరే ఒక్కొక్కసారి హోటల్లో సేఫ్ ఉండదు, అందుకే నువ్వు నైట్ అంతా ఇక్కడే ఉండొచ్చు కదా అని అంటుంది. ఇక కల్పన, నేనా ఇక్కడ ఎందుకుండాలి అని చెప్పి అనగానే, నీకు ఇంకా మ్యారేజ్ కాలేదు కదా, మనం త్వరలో మ్యారేజ్ చేసుకొని కెనడా వెళ్తాం కదా, అలాంటప్పుడు ఈ రూమ్లో మనిద్దరం కలిసుంటే తప్పేముంది, ఇలాంటివన్నీ టేక్ it ఈజీగా తీసుకోవాలి అని అంటుంది కల్పన. నువ్వు టేక్ it ఈజీగా తీసుకుంటావు, కానీ నా రోహిణి నన్ను చితకబాతుంది. నీ దగ్గర నేను ఎలాగైనా నా 40 లక్షలు రికవరీ చేసి పాపం వ్రతం చేస్తున్న రోహిణికి ఇవ్వాలి, నా వల్లే పాపం డబ్బు కోసం వ్రతం చేస్తుంది అని చెప్పి అనుకుంటారు మనోజ్. మనోజ్ ఏం తింటావు, నీకు అసలే ఫుడ్డీ కదా అని అంటుంది. అవును అని చెప్పి అనగానే అన్ని ఐటమ్స్ తీసుకొచ్చి ఇక హోటల్లో ఉన్న బేరర్కి చెప్తుంది కల్పన. అన్నీ తింటూ ఉంటారు. మనోజ్ నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా, నిజం చెప్పాలంటే నువ్వు అందంగా ఉన్నావని నిన్ను ప్రేమించాను, తరువాత అనగానే మోసం చేశావు అనగానే నువ్వు ఇంకా మర్చిపోలేదా అని అంటుంది. మర్చిపోతాను, కానీ ఒకటి మాత్రం నిజం, నీకు నేను డబ్బులిచ్చి మా ఇంట్లో నేను చెడ్డవాణ్ణి మోసగాణ్ణి అయిపోయాను. ఇప్పుడు ఆ డబ్బులు తీసుకువెళ్తే నన్ను మోసం చేసేవాడు అనరు అనగానే, నువ్వు నేను కెనడాలో ఉద్యోగాలు చేస్తూ లక్షలు సంపాదిస్తే మీ ఫ్యామిలీ ఏమీ అనుకోదు, అప్పుడు నిన్ను ఒక హీరో అవుతావు, అవన్నీ గుర్తు చేసుకో మనోజ్, పాతవన్నీ తోడు తీసుకోవద్దు, ముందు భోంచేద్దాం రా అని చెప్పి ఇక కూర్చోపెడుతుంది కల్పన. ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఇక రాత్రంతా ఆ గదిలోనే ఇక మనోజ్కి నిద్ర రావడంతో ఉండిపోతారు. ఇక ఆ హోటల్లో నైట్ అంతా రోహిణి మనోజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి వచ్చి, ఇదిగో నువ్వు కింద చాపేసుకోకుండా ఓన్లీ గుడ్డపై పడుకోవాలి. ఏ మీనా బాలు, మీరు రోహిణి రూమ్కి వెళ్ళండి, మనోజ్ వస్తే ఇక్కడ ఉండాలే అని అంటుంది. ఇక మీనా బాలు రోహిణి వాళ్ళ రూమ్కి వెళ్ళి ఇక రోహిణి కింది పడుకుంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.